స్వీకరించారా? ఇది ఎట్లండి?
విత్తనాలు మేము ఫస్ట్ అడవులలో కాసే కాయలు తెచ్చినామండి. ఇది సరిపోతే అల్లో మొగ్గింజలు కూడా బాగా వస్తుంటాయి. ఇక మందు కట్టలు అంటే మందు కట్టలు మేము పెద్దగా మూడు పంతొమ్మిది లేత మొత్తానికి ఇటు మనకి మంచి లాభాలు మంచిగానే ఉంటాయిలేండి.
ఏమైనా వేస్తారండి వీడిపోయేంత వరకు.
ఇక ఇది
రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం రావులపాడు అనేటువంటి గ్రామానికి రావడం జరిగింది. అంటే
విత్తనాలు మేము ఫస్ట్ అడవులలో కాసే కాయలు తెచ్చినామండి. అడవులలో కాసిన కాయలు తెచ్చి వాటిని పండ్లు పండిన వాటిని తెచ్చి కొద్ది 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 కొద్దిగా ఒక పది కుదురులు అట్లా వేసుకొని డెవలప్ చేసినాం వాటిని.
ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారండి ఇది మీరు?
అంటే ఇది దాదాపు ఒక పది సంవత్సరాల బట్టి సాగు చేస్తాను.
ఏది ఈ ఈ కాకరకాయని పది సంవత్సరాల నుంచి మీరు సాగు చేయడం జరుగుతుంది.
పది సంవత్సరాల బట్టి. అంతకుముందు మేము కర్రల పందిరి వేసేది.
కర్రల పందిరేసేది
కర్రల పందిరి వేస్తుంటే అవి మాకు ఈ పోతని అనమాట, ఊరిక మొదలు గంట పోయి ఇక ఇబ్బంది అవుతుందని నేను దీన్ని పర్మనెంట్ కిందకి తీసుకున్నా. దీన్ని సిమెంట్ పూలు పోపించుకొని పర్మనెంట్ కింద తీసుకున్నా.
పర్మనెంట్గా సిమెంట్ పోల.
ఇక
అంటే ఇప్పుడు మీరు దూరం ఎంత డిస్టెన్స్ ఎట్లా పెట్టారండి మీరు? ఇదంతా
ఇది పోలు పోలు టు పోలు పదిహేను అడుగులండి.
పదిహేను అడుగులు పెట్టారు.
పదిహేను అడుగులు మందం కాకుండా.
ఇప్పుడు మీకు ఈ షీటుకి డ్రిప్పుకి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అవుతుందండి?
డిప్పు అవి కలిసి ప పదహారు వేలు అయినాయండి. డిప్పు సీటు సీటుకి ఒక ఎకరన్నరకి పదహారు వేలు అయినాయి.
షీటుకి ఒక ఎకరానికి ఒక ఎకరన్నరకి పద.
పదహారు వేలు అయినాయి. ఇక పై అన్నీ మేము బోదెల గంట టాటర్ పెట్టి అయిపోతే ఒక పదివేలు అయినాయి అనమాట. దుక్కి దోలించుకొని అది చేస్తే
ఇప్పుడు మీరు సీడ్ విత్తనాలు అడవి నుంచి తీసుకొచ్చి చేసా అన్నారు కదా అంతకుముందు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో
అంతకుముందు మేము గింజలు ఇప్పుడు చేసుకుంటున్నాం. ఇక ఈ వీటిని మళ్ళీ గింజలు చేసుకుంటున్నాం మేము.
వీటిని మళ్ళీ అంటే ఎకరానికి ఎన్ని గింజలు పడతాయండి?
ఎకరానికి మూడు కేజీలు అయితే మంచిగా సరిపోతాయండి. అవి మంచిగా మొలక వేస్తే మూడు కేజీలు సరిపోతాయి. అల్లో మొగ్గ గింజలు కూడా బాగా వస్తుంటాయి. వాటిని పీకేయాలి, చాలా ఉంటాయి అన్నమాట. ఇవి బాగానే మొలుతాయి కానీ చాలా పీకేయాలి వాటిని మనం.
అంటే వాటిని ఎట్లా గుర్తుపడతామండి మొగ చెట్టు ఆడ చెట్టు అనేది?
ఎమ్మటే వచ్చేస్తుందండి, దానికి పూత వచ్చేస్తుంది.
ఆహా, అంటే పూత వస్తే పూతలో గుర్తుపడతారండి మీరు?
పూత వచ్చేస్తా పూతలనే పూతలనే ఇంత చెట్టు కాగానే దానికి ముందు వస్తుంది పూత మొగ చెట్టుకి.
ఏది మొగ చెట్టుకి? ఆహా.
ఇక వీటికి ఆడ చెట్లకేమో కొద్దిగా లేటుగా వస్తుంది, ఇక మొగదానికి ముందు వస్తుందండి.
మనకి ఒక్క ఎకరానికి ఎంత దిగుబడి రావచ్చండి ఇది?
ఇది రెండు మూడేళ్ల కింద బాగా వచ్చిందండి దిగుమతి. మంచి ఎకరానికి ఒక పాతిక అట్టు వచ్చినాయి. కొద్దిగా ఇప్పుడు కొద్దిగా దిగుబడి తగ్గుతుంది ఇప్పుడు.
ఎందుకంటారు?
అది ఎందుకనేది కూడా మాకు కూడా అర్థం కావట్లేదు. పండు పిండి అయిపోతుంది, ఇట్ట కాకూడదండి. మరి ఏ దేనివల్ల, ఈ వర్షాల వలన దేని వలన కానీ ఇది కొద్దిగా మన నష్టం చేస్తుంది మాకు.
పిందెలు అదేలేండి. ఇప్పుడు మనకి ఎకరానికి ఎంత దిగుబడి రావచ్చండి?
ఇదండి, ఇది ఇప్పటికైతే ఒక ఒక ముప్పై క్వింటాలు వచ్చి ఉంటుందండి.
అంటే ఎన్నిసార్లు ఎన్ని రోజులకు ఒకసారి కోత కోస్తా అంటారు దీన్ని?
దీన్ని మేము డైలీ కోసేది ఇంతకుముందు, ఇప్పుడు బయటికి పంపిస్తున్నాం, వరంగల్ అట్ట పంపిస్తున్నాం. వాళ్ళకి పగులు వేయాల్సి వస్తుంది. లేకపోతే మేము ఉదయం ఎనిమిదింటికి అట్ట కోసేది, వాళ్ళకి ఇస్తంటే కింట అట్ట కోసి ఇచ్చేది. అయితే మాకు ఇక కోత కుదరక పొద్దున్న కోసి ఇస్తాను. ఎనిమిది రోజులకు ఒక దమ్ము కోస్తాం.
అంటే ఇప్పుడు మీరు ఒక కోతకు వస్తే ఎన్ని క్వింటాలు దిగుబడి కటింగ్ అవుతుంది ఒక కోతకి?
ఇప్పుడు ఆరు క్వింటాలు వస్తుందండి ఒక కోతకి, ఆరు క్వింటాలు వస్తుంది వారానికి.
ఒక కోతకి ఈ ఎకరన్నరలో ఒక ఆరు క్వింటాలు అనేది ఫస్ట్ వారానికి ఒక ఆరు క్వింటాలు. ఇట్లా ఎన్ని ఎన్ని కోతలకు వస్తారు ఇట్లా?
ఆరు నుంచి ఇట్టా ఈ నెల మొత్తం కోస్తామండి,
అంటే అందాజుగా ఆరు రోజులకు ఒకసారి వస్తారా?
ఆరు రోజులకు ఒకసారి.
ఆరు రోజులకు ఒకసారి వచ్చిన ఒక ఐదు సార్లు ఐదు కోతలు కోతే కోతకి
ఐదు సార్లు అంటే ఒక ఒక కోత డెవలప్, ఒక కోత ఎక్కువ వస్తుంది, ఒక కోత కొంచెం తగ్గుద్దండి. ఒక్కొక్క దమ్ము బాగా వస్తాయి, ఒక అవసరం అయితే పది క్వింటాలు కూడా తగ్గుద్ది.
అంటే దేనివల్ల వస్తుంది అట్లా ఎక్కువగా?
అది పూత మంచి నిలిచినప్పుడు వాతావరణం కొద్దిగా చల్లదనం ఇట్లా వానలు పడుతున్నాయి కదా, అప్పుడు పిందె కొంచెం బాగా వస్తుంది, ఇక అప్పుడు ఎక్కువ వస్తాయి. ఒక ఎండ మొన్న మొన్న కొంచెం ఎండ కొడితే మళ్ళీ ఇట్ట అయింది అనమాట.
అసలు ఈ పంట వేయటానికి ఏ కాలం అనుకూలంగా ఉంటుందండి?
ఇదే మేము జూను జూన్ కన్నా ముందే పెడతామండి. మా మన రోహిణి కార్తెలో వేస్తాం. రోహిణి కార్తె ఇంకా ఐదు రోజులు ఉందనగా విత్తనాలు వేసేస్తాం,
అంటే ఇప్పుడు మనకి వాతావరణం కూలింగ్ వాతావరణం ఉంటేనే దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎండాకాలంలో ది రాదు.
దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇది ఎండలప్పుడు రాదు రాదు. మనం వర్షాలు జూను పదో తారీఖు అట్లా దాకా గింజ మొలిచింది అనుకోండి, ఇక ఏమంటే ఎక్కేస్తుంది. అది
ఒక సంవత్సరం పన్నెండు నెలల వరకు కాపు వస్తుందా అండి మీకు ఇది?
పన్నెండు నెలల దానికి ఇక్కడ రాదండి, తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు వస్తుంది.
తొమ్మిది నుంచి ఎనిమిది నెలల వరకు మీకైతే ప్రతి ఐదు ఆరు రోజులకు ఒకసారి ఒక ఆరు నుంచి పది క్వింటాల లోపు కోత అయితే రావటం జరుగుతుంది.
అంతే లోపు వస్తుంది.
ఎంత పడుతుందండి రేటు ఒక క్వింటా రేటు?
ఇప్పుడు అప్పుడైతే నూట యాభై అట్లా పోయిందండి ముందు, అప్పుడు కొంచెం కాపు తగ్గ కొంచెం ఎక్కువ రాల.
ఏది కేజీ?
కేజీ నూట యాభై రూపాయల లెక్క మేము ఒక ఒక ఎనిమిది క్వింటాల లెక్క ఆరు ఆరు క్వింటాల లెక్క అమ్మగలిగినాం.
కేజీ నూట యాభై రూపాయలు. ఇది ఎక్కువ శాతం ఇదంతా
ఇదంతా ఇంతకుముందు ఇక్కడ కొత్తగూడెం ఈ సందు ఇటు పోయి బాగా భద్రాచలం ఇటు పోయి అమ్ముకునేది వాళ్ళు తీసుకుపోయి, ఖమ్మం, ఇప్పుడు కరీంనగరు, వరంగల్లు, హైదరాబాద్ కాడికి కూడా పోతాను ఇప్పుడు.
రావులపాడులో పండిస్తున్నటువంటి బోడ కాకరకాయ పంట ఇప్పుడు మన ఖమ్మం జిల్లానే కాకుండా వరంగల్, కరీంనగర్, హైదరాబాదు కూడా పోవటం జరుగుతుంది. ఎలాంటి మందులు పిచికారీ చేస్తారండి దీనికి?
అంటే మేము పురుగుకేం కురాజేను ఈ చేస్తామండి.
ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి
ఒక వారానికి ఒక పురుగు ఎక్కువగా మనకి ఏదైనా కనపడంగానే ఎమ్మటే చేసేస్తాం వాటిని.
కింద మందు కట్టలు ఏమైనా వేస్తారండి?
ఇక మందు కట్టలు అంటే మందు కట్టలు మేము పెద్దగా మూడు పంతొమ్మిదిలు వేస్తామండి. అగో ఈ పేపర్ చించాము, అగో వాటికి వేస్తాంటే అగో ఏరు పైకి వచ్చింది.
మొక్క మొదట్లో
ఆ మొక్క మొదట్లో వేస్తాం, పేపర్ ఉంది కదా దానికి కట్టేసి వదిలేస్తాం. లేకపోతే డిప్పు నుంచి ఎక్కువ వదులుతాం.
డ్రిప్ నుంచి
మూడు పంతొమ్మిదిలు కానీ పద్
ఎంత ఎంతవరకు మీకు ఎకరానికి పెట్టుబడి అవుతుంది కింది మందులు అడుగు మందుల వరకు?
ఇవన్నీ ఇక అయ్యం పెద్ద కావులేండి. ఇక ఒక ఒక పదివేలు వేసుకోవాలి ఎకరానికి.
ఎకరానికి పదివేల రూపాయలు పెట్టుబడితో
పురుగు మందులు ఒక పదివేలు వేసుకోవాలి
ఏది మీకు మొత్తానికి ఈడిపోయేంత వరకు ఈడిపోయేంత వరకు.
పురుగు మొత్తానికి మొత్తానికి ఇటు మంచి లాభాలు మంచిగానే ఉంటాయిలేండి. ఇది.